Big breaking update అందుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఊహించని కీలక మార్పులు జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. రాబోయే కొద్ది నెలల్లో ఎన్నికలు దగ్గర పడే కొద్దీ రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారబోతున్నాయి ఏపీలో. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి బరిలోకి దిగుతున్నాయి. జగన్ గారిని ఓడించడానికి వీళ్ళంతా యుద్ధం చేస్తున్నారు అన్నది మనకు తెలిసిందే. తాజాగా తెలంగాణలో సక్సెస్తో ఫుల్ జోష్ మీద ఉన్న కాంగ్రెస్ సైతం ఏపీ పైపు అడుగులు వేయబోతుందా? ఏపీలో ఒక కీలక బిగ్ అప్డేట్ రాబోతుందా కాంగ్రెస్ తరపు నుంచి అంటే అందులో భాగంగా అవుననే సమాధానం వస్తుంది. వైఎస్ జగన్ సొంత చెల్లెళ్ళు వైఎస్ షర్మిల గారిని రంగంలోకి దింపుతూ కాంగ్రెస్ అధిష్టానం ముందుకు దూకబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పగ్గాలు వైఎస్ షర్మిలకు అప్పగించేందుకు మంతనాలు కూడా జరిపాయట కాంగ్రెస్ పెద్దలు. అయితే ఈ మంతనాలు ఓ కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తుంది. మరో రెండు మూడు నెలల్లో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అధికార వైసీపీ అభ్యర్థుల జాబితాను రెడీ చేస్తుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా యాభై నుంచి తొంభై మందిని సిట్టింగ్ టికెట్లు ఇవ్వడం లేదని జగన్ ఇప్పటికే క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. జనసేన, తెలుగుదేశం పార్టీ తమకి కలిసొచ్చే అంశాలపై ఫోకస్ పెడుతున్నారట ఇప్పుడు కాంగ్రెస్ పెద్దలు. ఇక ఏపీ రాజకీయ తెర మీదకు వైఎస్ షర్మిలను తీసుకురావటం హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు. ఆమెకు ఏపీ పీసీసీ చీఫ్ పగ్గాలు అప్పగిస్తారని కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆమెను కడప ఎంపీ స్థానం నుంచి బరిలోకి దించుతారని తెలుస్తుంది కాంగ్రెస్ అధిష్టానం. కడపలో అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్నారు ప్రస్తుతం. ఆయన పైన షర్మిల పోటీ చేయబోతున్నట్లుగా వార్తలు గుప్పుమంటున్నాయి. అయితే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తుల్లో జత చేరుతున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఇటీవల వైఎస్ షర్మిల నారా లోకేష్కు క్రిస్మస్ గిఫ్ట్ పంపించారు అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరోవైపు షర్మిల భర్త బ్రదర్ అనిల్ ఇప్పటికే ఏపీలో పాస్టర్స్తో, క్రిస్టియన్ మత పెద్దలతో సిట్టింగ్లు, మీటింగ్లు జరుపుతున్నారట. ఈ సమావేశాల్లో బ్రదర్ అనిల్ కూడా స్పష్టంగా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ వైపు ఉండాలని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. కాంగ్రెస్ నుంచి వైఎస్ షర్మిల నిజంగానే కడప ఎంపీగా పోటీ చేస్తే ఖచ్చితంగా అది రాజకీయంగా పెను సంచలనమే అవుతుందనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇప్పటికే కాంగ్రెస్ పెద్దలతో పలు దఫాలుగా మంతనాలు జరిపిన తాను షర్మిల ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో ఏపీలో కాంగ్రెస్ రెండు భారీ బహిరంగ సభలు కూడా ఏర్పాట్లు చేయబోతుందట. ఈ రెండు సమావేశాల్లో రాహుల్ గాంధీతో పాటు ప్రియాంక గాంధీ కూడా పాల్గొంటారని తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఏపీలో మంచి నినాదాలతో ప్రజల్లోకి వెళ్లాలని చూస్తుందట. రాజధాని అంశంతో పాటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఎన్నికల బరిలో ఉండాలని భావిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది.
ఏపీ కాంగ్రెస్ పగ్గాలు వైఎస్ షర్మిల గారికి అప్పగిస్తే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వ లోపమనే అంశంలో విజయం సాధించవచ్చని ఆ పార్టీ నేతలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్తో చెల్లెళ్ళు షర్మిలకు విభేదాలు ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పగ్గాలు తీసుకోవడానికి షర్మిల దాదాపుగా అంగీకరించేసిందట. తొలుత రాజ్యసభ సీట్ అడిగినప్పటికీ షర్మిల మనసు మార్చుకొని మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోనే ఉండాలని భావిస్తున్నట్లుగా ఆమె చెప్పారట. ఇప్పటికే కడప ఎంపీగా అవినాష్ రెడ్డి ఉన్నారు. కడప ఎంపీ విషయంలోనే కుటుంబంలో విభేదాలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు షర్మిల మళ్ళీ కడప ఎంపీ బరిలో ఉంటే రాజకీయంగా ఎలాంటి మార్పులు మలుపులు ఉంటాయనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అన్నిటికన్నా పెద్ద ఆసక్తికరమైన అంశం మరొకటి ఉంది. ఇక్కడ జగన్ సైలెంట్గా ఊరుకుంటారా? తన సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, కష్టపడి ముఖ్యమంత్రి హోదాలో తాను కూర్చున్నారు. నచ్చిన ఎమ్మెల్యేలనే పర్ఫార్మెన్స్ బాలేదు అంటే తీసి పక్కన పెడుతూ మొహమాటం లేకుండా ఇబ్బంది లేకుండా చెప్పేస్తున్నాడు ముఖం మీద. ఇంతసేపు జగన్ చెల్లెలను ఒక్క మాట అనలేదు. ఇన్ఫ్యాక్ట్ వైఎస్ షర్మిల గారు తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి ఇక్కడే నేను అబ్బాయిని కన్నాను, అమ్మాయిని కన్నాను, నా రాష్ట్రం ఇక్కడ అని చాలా గొప్ప డైలాగులు కొట్టిన షర్మిల ఇప్పుడు సడన్గా కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళీ అన్న దగ్గరికి వచ్చి ఏదైనా చేస్తానంటే మాత్రం జగన్ అంత సైలెంట్గా ఊరుకునే ఆస్కారం అయితే ఇక్కడ లేదు. తిప్పి కొట్టడంలో తనదైన ముద్ర చూపిస్తారు. చెల్లెళ్ళు అనే విషయం పక్కన పెట్టి జగన్ తనదైన మార్క్ రాజకీయం మరోసారి చూపించాల్సిన అవసరం ఉంది చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రం పరిగెడుతూ అక్కడ ఓడిపోతే ఇక్కడ, ఇక్కడ ఓడిపోతే ఇంకొక్కడ అన్నట్టుగా ముందుకు వెళ్తే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఉన్నది అల్లా తప్ప మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక మాట చెప్తే ప్రజానికం మొత్తం షేక్ అయిపోతుంది ఏపీలో. తాను తనకు నచ్చిన పదవి ఇవ్వలేదని తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి యుద్ధం ప్రకటించిన Sharmila one fine time cut చేస్తే ఇప్పుడు వచ్చి తెలంగాణను విడిచి మళ్ళీ ఆంధ్రాకి వచ్చి ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారో అంటున్నారు. ఇక్కడ అన్న దగ్గరకు వచ్చి అన్న పార్టీలోకి ఎంపీగా వెళ్తే అది వేరే విషయం, కానీ పోయి పోయి ఏదైతే ఏ శత్రువు అయితే అన్నను ఆ రోజు ఇబ్బంది పెట్టారో, ఏ శత్రువు అయితే తన తండ్రి గౌరవాన్ని మర్యాదను భగ్నం చేశారో అదే పార్టీతో కలిసి మెలిసి మళ్ళీ అదే రాష్ట్రానికి వచ్చి నాకు ఓటేయండి అని అడగడానికి షర్మిల పూర్తిగా క్రెడిబిలిటీ కోల్పోవడమే అవుతుంది. అలా కోల్పోయిన క్రెడిబిలిటీ ఏపీలో ఎప్పుడు కూడా గెలుపు ఇవ్వదు. ఏదేమైనా కడప ఎంపీకి వచ్చినా ఇంకొక ఎక్కడి నుంచి వచ్చినా షర్మిలాకైతే దారుణమైన చేదు అనుభవమే ఎదురవుతుంది ఏపీలో. సొంత రాష్ట్రం పోతుంది, పుట్టింట్లు మెట్టిళ్ళు అన్ని ఇల్లులు పోతాయి అల్టిమేట్గా షర్మిలకు ఈ అడుగు కనుక తను తీసుకుంటే. బహుశా ఈ నిర్ణయం తాను తీసుకోదనే మనసా వాచ అనుకుందాం. ఇది పర్ఫెక్ట్గా తన నోటి నుంచి ఇంకా రాలేదు కాబట్టి గొప్ప నిర్ణయమే ఆశించాలి, ఇలాంటివైతే కావు.